హలో అండి, welcome back Naga Jyothi natural talks. ఈ రోజు అయితే మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. అప్పట్లో మా ఇంటి పక్కన ఒక ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు రెంట్కి, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను ఈ రెసిపీ అనేది. కానీ చాలా టేస్టీగా ఉండింది. దీని ప్రిపరేషన్ చెప్తాను. ఈ రెసిపీ గురించి నేను తర్వాత తీరిగ్గా పొగుడతాను. ఫస్ట్ అయితే ముందు మనం వేడి నీళ్ళల్లో మీల్ మేకర్స్ నానబెట్టుకోవాలి. దీన్ని అలా పది నిమిషాలు నానబెట్టేసుకుని పక్కన పెట్టేయండి. ఇంకా ఈ రెసిపీ కోసం ఇంకా మంచి టేస్ట్ ఇవ్వడానికి అయితే మిక్సర్ రెడీ చేసేసుకుందాం. ఒక రెండు గుడ్లు అయితే తీసుకుని మంచిగా బీట్ చేసేసుకోవాలి. దాంట్లోనే పసుపు, ఉప్పు, కారము, ఇంకా మసాలాస్ అన్నీ వేసుకోవాలి. గరం మసాలా, చాట్ మసాలా, అన్ని మసాలాస్ అన్ని ఇందులోనే వేసుకుని కలిపేసుకోవాలి. ఇది సేమ్ ఎలా ఉంటుందంటే మొత్తం పకోడీ టైప్లోనే ఉంటుంది. కానీ లాస్ట్ ఎలా ఉంటుందంటే టేస్ట్ అనేది మంచూరియా టైప్లో వస్తుంది. రెసిపీ అనేది చివరి దాకా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీంట్లో ఈ టెక్స్చర్ అనేది కొంచెం థిక్గా అవడం కోసం మైదా పిండి వేసుకుంటున్నాను. ఇంకొంచెం బియ్య పిండి కూడా వేసుకుంటున్నాను. నేను రెండు ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు ఒక స్పూన్ స్పూన్ వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ ఎక్కువే. ఈ రెసిపీ తిన్నాక మా బావ ఏమన్నాడంటే చికెన్ కూర కూడా పనిచేయదు, అంత టేస్టీగా ఉందని చెప్పాడు. ఈ రెసిపీ అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కొంచెం ఫ్రీగా ఉన్న టైంలో చేసుకుంటే బెటర్. కొంచెం మళ్ళీ వేయాలి కదా, వేపించి తీయాలి, అందుకే కొంచెం టైం పడుతుంది. ఫ్రీగా ఉన్న టైంలో ట్రై చేయండి. ఇంకా ఈ మిక్స్చర్ అంతా కొంచెం థిక్ టైప్లో రావాలి. బియ్య పిండి, మైదా పిండి రెండు వేసాం కదా, ఇది ఎలా ఉంటుందంటే సేమ్ పకోడీకి ఎలా ఉంటుందో అంత గట్టిగా కాదు, ఎగ్స్ వేసాం కాబట్టి కొంచెం జారుగా వస్తుంది. ఇంకా మీల్ మేకర్స్ అయితే ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, ఇలా మెత్తగా స్పాంజీ లాగా అయిపోతుంది. ఇవి వాటర్ తీసేసి దాంట్లోనే వేసేసుకోవాలన్నమాట ఆ మిక్సర్లో. మనం బజ్జీలు అయితే ఒకటి ఒకటి వేసుకోవచ్చు, ఇవి మీల్ మేకర్ కాబట్టి అలా మొత్తం వేసుకుని ఒకసారి కలిపి వేసుకోవడమే. ఇందులోనే పెద్ద సైజు ఉంటాయి అన్నమాట మీల్ మేకరు, అవైతే ఇంకా బాగుంటాయి. నేను చిన్నవే తీసుకున్నాను, అందుకే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసేస్తున్నాను. మీకు పెద్ద సైజు ఉంటే వాటితో చేసుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిక్సర్లో కలిపిన మీల్ మేకర్స్ అన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. మనం ఎగ్ వేస్తున్నాం కాబట్టి ఇలా పైన బబుల్స్ బబుల్స్గా వస్తానే ఉండిద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంచిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. నేను ఇది మూడో వాయి వేస్తున్నాను అనమాట. నేను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను కాబట్టి మూడు సార్లు వేసాను. అందుకే చెప్పాను ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అని. ఎందుకంటే వీటిని ఫ్రై చేయాలి, మళ్ళీ తీయాలి, మళ్ళీ కర్రీ వండాలి. ఇలా ఫ్రైగా తినేసినా బాగుండిద్ది టేస్ట్. ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో మసాలాస్ అన్నీ వేసాం కదా, టేస్ట్ సింగిల్గా మామూలుగా తిన్నా బాగానే ఉండిద్ది. కానీ రైస్లో కావాలంటే మనం కొంచెం కర్రీ ప్రిపేర్ చేసేసుకోవాలి. దానికి కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే నేను కట్ చేసుకుంటున్నా. ఆల్రెడీ నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉండిద్ది కదా, నేను దాంట్లోనే కర్రీ వండేస్తున్నాను. ఇది నార్మల్ ఆయిలే కాబట్టి సరిపోతుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు మనం దాంట్లో వేసేసుకోవడమే అనమాట. టమాటా కూడా ముందే కట్ చేసి పెట్టేసేసుకుంటున్నాను. టమాటా వేయడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీలా అనిపిస్తుంది. నేను ఒక్క టమాటానే వేసుకున్నాను, మీరు కావాలంటే చిన్న సైజ్ టమాటాలు రెండు వేసుకోవచ్చు. గ్రేవీలా అంటే కొంచెం గ్రేవీ ఏం కాదు, మామూలుగా రైస్లోకి కలుపుకోవడానికి ఏంటంటే టమాటా అనేది కొంచెం హెల్ప్ అవుతుంది అంతే. మామూలు అంతా ఫ్రై కర్రీనే ఇదంతా.
ఈ ఆయిల్లోనే తాలింపు దినుసులు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు అన్నీ కలిపి తాలింపు పెట్టేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నవి దాంట్లో వేసేసుకోవడమే. ఈ కర్రీ కర్రీలానే కాకుండా ఈవినింగ్ టైంలో స్నాక్స్లో కూడా చాలా బాగుంటుంది. టమాటా సాస్ కలుపుకుని తింటే అచ్చం మంచూరియా తిన్న ఫీలింగ్ వస్తుంది.
ఇవి చాలా
క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి మనం సింగిల్గా కూడా తినేసేయచ్చు. ఆల్రెడీ నేను వంట చేస్తూనే చాలా వరకు వేసేసాను కడుపులో. అయితే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి మీకు మళ్ళీ నేను వండుకోమని చెప్తున్నాను. దీంట్లోనే మనం కొంచెం టమాటాలు కట్ చేసుకున్నవి కూడా వేసేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసుకొని కలిపేసుకోవాలి. నార్మల్గా చికెన్ నాన్ వెజ్ ఏమన్నా ఇష్టం లేదులే ఏం తింటాము రొటీన్గా అన్నప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ కర్రీలో కూడా మనం గరం మసాలా, చాట్ మసాలా, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. ఇంకా మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకోవడమే. రెగ్యులర్గా తినే కర్రీస్ కంటే ఇది చాలా డిఫరెంట్గా ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఒక్కసారి
దీన్ని ట్రై చేయండి. మంత్లీ వీలున్నప్పుడు ఒక్కసారైనా ఖచ్చితంగా వండుకొని తింటారు ఫ్రీ టైంలో, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇది ఫ్రై కర్రీ కాబట్టి దీనికి కాంబినేషన్గా ఖచ్చితంగా చారు ఉండాలి. రసం కానీ పప్పు చారు కానీ ఏదైనా కానీ కలుపుకుని తినడానికి వీలుంటుంది. రైస్లో ఎక్కువ కలవదు, కానీ ఉట్టిగా తినడానికి బాగుంటుంది. చారు ఉంటే కనుక చక్కగా ఇంకా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కర్రీ అంతా అయిపోయింది కాబట్టి కొత్తిమీర వేసేసి ఫినిష్ చేస్తున్నాను అనమాట ఈ కర్రీని. ఈ కర్రీ గురించి మీకు ఏమన్నా తెలుసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. లేకపోతే ఇంకేమన్నా ఎక్స్ట్రాగా ఈ కర్రీలో యాడ్ చేసుకోవచ్చా అని కూడా చెప్పండి. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్న కర్రీనే కాబట్టి. కర్రీ అయితే అయిపోయింది, అన్నం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను నా ఫుడ్లో అనేది వెల్లుల్లిపాయ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కానీ నాకైతే మంచి రిజల్ట్ ఉంటుందని నేను దీన్ని కంటిన్యూ చేస్తున్నాను. నాకైతే వెల్లుల్లిపాయ చాలా ఇష్టం. ఈ కర్రీలోకి ఈ వెల్లుల్లిపాయ ఇంకా ఈ రసంతో అయితే భలే టేస్ట్గా ఉంటుంది. ఈరోజు అయితే మా కుకింగ్ వీడియోలో ఇలా గడిచిపోయింది అనమాట ఈ కర్రీతో. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు మాత్రం ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching all.